శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా టీటీడీ మాజీ చైర్మన్, Tirupati మాజీ ఎమ్మెల్యే, చదలవాడ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుణ్ణి టీటీడీ మాజీ చైర్మన్, Tirupati మాజీ శాసనసభ్యులు, చదలవాడ విద్యా సంస్థల అధినేత డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి మహాశివరాత్రిని పురస్కరించుకుని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో మహాశివుని ఆశీస్సులతో ఉండాలని కోరుకున్నారు. ఆయనతో పాటు శ్రీకాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ఉన్నారు.
శివరాత్రి సందర్భంగా కాళహస్తి ఈశ్వరుడు కోట్లాది మంది భక్తుల్ని దర్శనమిస్తూ ఆశీర్వదించడమే కాకుండా అతి పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి ఈశ్వర క్షేత్రం దినదినం ప్రారంభమే కాకుండా ధర్మాన్ని అందించాలని, ధర్మచింతన ఉన్నటువంటి భక్తుల్ని కాపాడేటటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నట్టు ఈ కాళహస్తి పట్టణం ఉన్న ముఖ్యంగా మా సోదరుడు శ్రీనివాసులు అంజూరు నాకు దర్శనం చేయించాడు. మా విలేకరు కూడా వచ్చి నన్ను నడిపించాడు. వీళ్ళందరికీ కూడా భగవంతుడు తోడుగా ఉండాలని, ధర్మాన్ని భక్తులకు అందించాలని భగవంతుడిని ప్రార్థిస్తున్న శివరాత్రి శుభాకాంక్షలు మీకు అందరికీ హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఓం నమః శివాయ.